ఏంటి తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే ఏం కనిపించట్లేదండి.
మేడం బాగున్నారా?
ఆ బాగున్నానండి. ఏంటి ఈవిడే మన పక్కింట్లోకి కొత్తగా వచ్చారు.
స్నానం చేస్తున్నప్పుడు చూశాను. ఆ నేను స్నానం చేస్తున్నప్పుడు ఈవిడ వెళ్తుంటే చూశాను.
హే, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, టూ హండ్రెడ్ అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, టూ థౌజండ్ అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, ట్వంటీ థౌజండ్ అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ అది మా డాడీ తెచ్చారు, ట్వంటీ లాక్స్ అయింది.
సారీ చెప్పు.
సారీ.
మెల్లగా చెప్తున్నావు, ప్రపంచాన్ని మొత్తానికి వినిపించినట్టు చెప్పు.
సారీ.
చెప్పులేం చెప్తున్నావు, అందరికి వినిపించినట్టు చెప్పు.
నా ప్రపంచం నువ్వే కదా.
ఈ ఏజ్ లో నీకు పెళ్ళేంట్రా, సిగ్గు లేదు?
చూడటానికి అలా కనపడతాను కానీ నేను యూత్తేనండి.
యూత్? ఈ ముడతలేంట్రా?
బాలముడతలు, బాలముడతలండి.
హే, ఎక్కడి నుంచి వచ్చావు?
Talk English please.
Oh okay, where are you from?
I'm fine.
ఏంటి నాకు డౌటు, నేనెందుకు పెళ్లి చేసుకున్నాను రా బాబు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ప్రత్యేకంగా ఎప్పుడో అనిపించడం ఏంటి, నిన్ను చూసిన ప్రతిసారి అనిపిస్తుంది.
మీటింగ్ అని చెప్పి ఏ నంగనేస్తానో గోవా తిరగడానికి వెళ్తున్నారు. ఇదిగోండి మీ బ్యాగు.
ఏనంగా నా చేత తిరగడానికి వెళ్ళట్లేదే, నిజంగా మీటింగ్కే వెళ్తున్నాను.
మీటింగ్ అంటే ఏ హైదరాబాద్కో చెన్నైకో ముంబైకో ఢిల్లీకో వెళ్తారు, గోవా వెళ్తారేటి?
నువ్వు నమ్మట్లేదు కదా, మా సార్కి ఫోన్ చేస్తా, నువ్వే విను.
బయలుదేరవా? తొందరగా రా, మీటింగ్ టైం అయిపోతుంది.
సార్ సార్ వచ్చేస్తున్నాను సార్. విన్నావా?
విన్నానండి. ఆ బ్యాగ్ ఒకసారి ఇవ్వండి. ఇదిగోండి బ్యాగు.
ఆ డబ్బా ఏంటే?
బాంబండి.
బాంబా? అంటే నన్ను లేపేయడానికి పెట్టావు కదా?
అవునండి. ఏంటి నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు, రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
ఆ చెప్పు.
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే మా అమ్మకి.
ఏంటి?
ఏంటే?
నాలుగు రోజుల్లో ఏంటో తెలుసా?
తెలుసు, నీ పుట్టినరోజు.
గుర్తుందన్నమాట, అయితే ఓకే.